హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. జయంతి టాపిక్ డైవర్ట్ చేస్తుంది అని అర్థం అవడంతో జయ అంటూ గట్టిగా అరిచాడు విశ్వనాథం. ఆ అరుపుతో సైలెంట్ అయిపోయి, క్షమించండి నాన్నగారు, ఆ అమ్మాయి కొంచెం ఎక్కువగా మాట్లాడడంతో మీ మధ్యలోకి రావాల్సి వచ్చింది అంటూ తలదించుకుని చెప్పింది జయంతి. కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటే ఎవరు ఎక్కువగా మాట్లాడుతున్నారో, ఎవరు ఏంటో, నా కొడుకు దగ్గర ఉండవలసిన ఈ గాజులు నీ కూతురు దగ్గరికి ఎలా వచ్చాయో అన్నీ అన్నీ నేను తెలుస్తాను. అప్పటి వరకు ఎవరు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు అంటూ ఆర్డర్ వేశాడు విశ్వనాథం. అతని కోపం చూసిన అక్కడ ఉన్నవారి అందరికీ కూడా చాలా భయంగా అనిపించింది. చూస్తూ ఉంటే ఇది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లా ఉంది, ఇక్కడ మనం ఉండడం అంత పద్ధతిగా ఉండదు, వెళ్దాం పదండి అని భానుప్రకాష్ అనడంతో, లేదు డాడ్, ఈ మ్యాటర్తో మనకి సంబంధం ఉంది, కాసేపు ఆగితే ఆ విషయంలో మనకి ఒక క్లారిటీ వస్తుంది అన్నాడు అర్జున్. ఏం మాట్లాడుతున్నావు అర్జున్, ఈ విషయంలో మనకి సంబంధం ఏంటి అడిగాడు భానుప్రకాష్ కొంచెం కోపంగా. ఎస్ డాడ్, మనకి సంబంధం ఉంది, అది ఏంటో తెలియాలి అంటే కొంచెంసేపు మీరు ఓపికగా ఉండాలి. ప్లీజ్ డాడ్, నా కోసం ఒక 10 minutes wait చేయండి అన్నాడు అర్జున్. దాంతో సైలెంట్ అయిపోయారు అందరూ. అతను అలా అనడంతో మరింత కోపం రాగా, చెప్పు సంగీత, ఆ గాజు నీ దగ్గరికి ఎలా వచ్చింది? చంపేసేలా ఆమెను చూస్తూ అడిగాడు విశ్వనాథం. అతనిలో ఎప్పుడూ అంత కోపం చూడని సంగీతకి చాలా భయం వేసింది. పక్కనే ఉన్న సుభద్ర చెయ్యి ఆమె గట్టిగా పట్టుకోవడంతో, నేనున్నాను భయపడకు అన్నట్లు ఆమె చేతిని కొంచెం నొక్కి పట్టుకుని, చెప్తుంది కదండి ఆ గాజు మన ఇంట్లోనే ఎక్కడో దొరికింది అని, అయినా కూడా ఎందుకు తనని అలా భయపెట్టేస్తున్నారు మీరు? పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటే ఇప్పుడు ఈ గాజుల గురించి పంచాయతీ అవసరమా? ముందు పెళ్లి సంగతి చూద్దాం, ఏమన్నా ఉంటే ఆ తర్వాత చూసుకుందాం అంటూ కొంచెం కోపంగా అంది సుభద్ర. అవసరమే సుభద్ర, ఎందుకంటే పారేసుకుంటే ఇంట్లో ఏదో ఒక మూల దొరకడానికి అవి మామూలు గాజులు కాదు, మా విలువైన జ్ఞాపకాలు. మా పద్మావతి మాకు తన గుర్తుగా వదిలి వెళ్ళిపోయిన అపురూపమైన తీపి గుర్తులు. వాటిని పొరపాటునైనా నేను ఎక్కడైనా పెట్టి మర్చిపోతానేమో, కానీ అమ్మంటే ప్రాణమిచ్చే నా కొడుకు ఎప్పటికీ వాటిని వదులుకోడు. నాకు వాడి గురించి బాగా తెలుసు. మీరే నాకు తెలియకుండా ఏదో చేశారు. లేదంటే వాడి దగ్గర ఉండవలసిన గాజులు మీ దగ్గరికి ఎందుకు వస్తాయి? ఏం చేశారు చెప్పండి అంటూ గట్టిగా అరిచాడు విశ్వనాథం. దాంతో వారి ముగ్గురు మొహాలలో నెత్తురు చుక్క లేకుండా అయిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక బొమ్మల్లా అలా నిలబడిపోయారు వారు.
వాళ్ళని అడిగితే వాళ్ళు ఎందుకు చెప్తారు మావయ్య గారు? అసలు ఏం జరిగిందో, ఆ గాజులు సంగీత దగ్గరికి ఎలా వచ్చాయో, ఆ గాజులు ఎవరివో నేను చెప్తాను అంటూ ముందుకు వచ్చాడు సతీష్. ఆ మాటతో గుండెల్లో రాయి పడడంతో సతీష్ అంటూ గట్టిగా అరుస్తూ అతన్ని బెదిరించాలని చూసింది జయంతి. ఆమె వైపు ఒక్కసారి చూసి, నీ బెదిరింపుకి లొంగే రోజులు పోయాయి జయ. ఇప్పటికీ కూడా నేను నోరు తెరిచి అందరి ముందు నిజం చెప్పకపోతే నేను అసలు మనిషినే కాదు ఆమెపై మొట్టమొదటిసారి అరిచాడు సతీష్. దానితో షాక్ అయిన జయ అలా చూస్తూ ఉండిపోయింది. నువ్వు చెప్పు సతీష్, నిన్ను ఎవ్వరు ఆపుతారో నేను చూస్తాను. అసలు ఏం జరిగింది? వీళ్ళందరూ నా దగ్గర ఏం దాస్తున్నారు అంటూ గట్టిగా అడిగాడు విశ్వనాథం. చెప్తాను మావయ్య, అంతా చెప్తాను అంటూ వెళ్ళి వినూత్న చెయ్యి పట్టుకుని ఆమెని తీసుకువచ్చి అతని ముందు నిలబెట్టి, తను ఎవరో కాదు మావయ్య, మీ మనవరాలు, జగన్నాథం బావ చిన్న కూతురు, పేరు వినూత్న అంటూ చెప్పాడు సతీష్. ఆ మాట విన్న విశ్వనాథం కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అక్కడ ఉన్న మిగతా వారందరూ కూడా ఆ విషయం విని షాక్ అయ్యారు. కళ్ళజోడు సరిచేసుకుంటూ ఆమె వైపు పరీక్షగా చూస్తూ, నువ్వు మా జగన్నాథం కూతురువా అంటూ ఒక్కొక్క పదాన్ని పట్టి పట్టి పలుకుతూ అడిగాడు అతను. అప్పటికే వినూత్న కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అవును తాతయ్య అంటూ చిన్నగా చెప్పి అతని కాళ్ళకి నమస్కరించింది వినూత్న. చల్లగా ఉండు తల్లి అని ఆమెని దీవించి, మీ నాన్న ఎక్కడున్నాడ్రా? వాడికి నా మీద కోపం ఇంకా పోలేదా? తప్పు నాదే, నేను ఒప్పుకుంటున్నానురా. వాడు ఎక్కడున్నా ఇక్కడికి వచ్చేమను, త్వరగా వాడిని చూడాలి. 25 సంవత్సరాల నుండి ఈ ముసలి గుండె వాడి కోసమే ఎదురు చూస్తూ బ్రతుకుతుందిరా ఆర్తిగా అడిగాడు విశ్వనాథం. ఆ మాటకి సమాధానం చెప్పలేక దుఃఖం ఇంకా ఎక్కువ అవుతూ ఉండడంతో ఏడుస్తూ అతన్ని చూడలేక తలదించుకుంది వినూత్న. ఆమె తలపై తన చేతిని వేసి నిమురుతూ, ఇంకెక్కడా జగన్నాథం మావయ్య, ఒక 5 సంవత్సరాల క్రితమే బావ కారు యాక్సిడెంట్లో చనిపోయాడు. అతనితో పాటే అతని భార్య కూడా చనిపోయింది అంటూ చెప్పాడు సతీష్. ఆ మాట విన్న అక్కడ ఉన్న వారందరూ కాళ్ల కింద భూమి కంపించినట్లయితే ఆ విషయం విన్న విశ్వనాథానికి ఒక్కసారిగా దుఃఖం తన్నుకు వచ్చింది. జగన్నాథం అంటూ ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉన్నాడు అతను. దాంతో మగవాళ్ళందరూ అతని దగ్గరికి చేరిపోగా సుభద్ర భయంగా వారి వైపే చూస్తూ ఉంది. ఏడుస్తూ ఉన్న వినూత్న దగ్గరికి వెళ్ళి ఆమె భుజం మీద చేయి వేసింది మహాలక్ష్మి. దాంతో ఆమెని గట్టిగా హత్తుకుని ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంది వినూత్న.
ఆమెను అలా చూస్తున్న అర్జున్కి చాలా బాధగా అనిపించింది. నేనే నేనే నా కొడుకుని చంపేసుకున్నాను. ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అంటే కాదు అని దూరం పెట్టినందుకు వాడు వాడు నన్ను ఆఖరి చూపు కూడా చూసుకోనివ్వకుండా చేసేసాడు. వాడికి నా మీద కోపం ఉంటుంది అనుకున్నాను, కానీ మరీ ఇంత పెద్ద శిక్ష వేసే అంత ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. నా పద్మావతి చనిపోయాక తన గుర్తుగా ఉన్న వాడిని ప్రేమగా పెంచుకున్నాను. అందుకు వాడు నాకు ఇచ్చిన బహుమతి ఇదా దేవుడా అంటూ తల బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నాడు విశ్వనాథం. ఇదిగో ఈ ప్రేమ చూస్తేనే నాకు వాడంటే అసహ్యం పుట్టింది. ఎక్కడ ఆస్తి మొత్తం వాడికి రాసిచ్చేస్తావో అన్న భయంతో ఆ తర్వాత నా కూతురికి అన్యాయం అయిపోతుంది అని భయపడి చచ్చాను. అందుకే వాడికి అంత త్వరగా ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి. ఆ యాక్సిడెంట్లో ముగ్గురు పోయినా దీని అదృష్టం బాగుండి ఆ రోజు వాళ్లతో ఇది వెళ్లకుండా తప్పించుకుపోయింది. ఇది కూడా ఆ యాక్సిడెంట్లో పోయి ఉంటే అసలు మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. చిచి అని మనసులో అనుకుంటూ రగిలిపోతూ ఉంది సుభద్ర. మావయ్య గారు, మీరు ఇలా బాధపడితే ఎలా చెప్పండి? బావ చనిపోయి చాలా సంవత్సరాలైపోయింది. అతని బిడ్డలు అనాథల్లా మారి తమకి ఎవరూ లేరు అంటూ ఇలా దూరంగా ఉండిపోయారు. కనీసం ఇప్పుడైనా వాళ్ళ గురించి కొంచెం ఆలోచిస్తే బావ ఆత్మ ఎక్కడున్నా శాంతిస్తుంది అని సతీష్ అనడంతో తన దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుని, అమ్మ వినూత్న అంటూ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు విశ్వనాథం. అది చూసి ఒళ్ళు మండిపోతూ ఉండడంతో, అమ్మా ఏదో ఒకటి చెయ్యి, ఎలా అయినా సంగీత పెళ్లి జరిగిపోవాలంతే అని జయంతి సుభద్రతో అనడంతో, ఇదేం కర్మరా దేవుడా అని మనసులో అనుకుంటూ విశ్వనాథం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వినూత్న తలపై చేతులు వేసి ప్రేమగా ఆమె తల నిమురుతూ, ఏవండి, మన జగన్నాథం మనకి దూరమైన తన కూతురు మనతోనే ఉందండి. తనలో వాడిని చూసుకుంటూ బ్రతకడం తప్ప ఇంకా మనం చేసేది ఏమీ లేదు. సంగీత పెళ్లి చేసేసి తనని పంపించేసి వినూత్నని మనింటికి తీసుకువెళదాం అంటూ చెప్పింది సుభద్ర. ఆ మాట విన్న విశ్వనాథం సరే అన్నట్లు తల ఊపి కళ్ళ నీళ్లు తుడుచుకున్నాడు విశ్వనాథం. అది చూసి సంబరపడిపోతూ, ఇంక పదండి అందరూ, ముహూర్తం టైం అయిపోతుంది అంది సుభద్ర. ముహూర్తం టైం అయిపోయినా పర్వాలేదు, కానీ ఒక గాజు ఒకరి దగ్గర, మరో గాజు మరొకరి దగ్గర ఉండడం వెనుక ఉన్న రహస్యం ఏమిటో మాకు తెలియాలి. అది తెలిస్తేనే కదా అసలు నన్ను రక్షించింది ఎవరు, పెళ్లి కూతురుగా నా పక్కన కూర్చోవలసింది ఎవరు అన్న విషయంలో మాకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి తాతయ్య గారు, ఈ విషయాన్ని కూడా మీరే తేల్చాలి అంటూ అడిగాడు అర్జున్. ఆ మాటతో మళ్ళీ తలపోటు స్టార్ట్ అవ్వగా, అది ఎలా వచ్చింది అంటే అంటూ ఏదో కథ చెప్పడానికి సిద్ధమైపోయింది సుభద్ర.
ఆగండి అత్తయ్య గారు, మీరు చెప్తే ఒకవైపు నుంచే చెప్తారు. అదే ఆ గాజు సంగతి నేను చెప్తే న్యాయంగా అన్ని వైపుల నుంచి చెప్పినట్లు ఉంటుంది అంటూ మధ్యలోకి వచ్చేశాడు సతీష్. అతని చంపేసేలా చూసింది సుభద్ర. మంచి కర్ర ఏదైనా దొరికితే బాగుండును, అతని నెత్తి మరొక్కసారి పగలగొడదాం అన్న ఫీలింగ్ ఆమె మనసులో రన్ అవుతూ ఉంది. నువ్వు ఎంత చూసినా ఏమీ చేయలేవు, జరిగింది చెప్పకుండా నన్ను అసలే ఆపలేవు అన్నట్లు ఆమె వైపు ఒక్కసారి చూసి, మావయ్య గారు, మీరు అనుకుంటున్నట్లు ఆ గాజు సంగీతది కాదు, వినూత్నది. ఆ రోజు అర్జున్ని ప్రమాదం నుండి కాపాడింది సంగీత కాదు, వినూత్న. బావ చనిపోయాడు అని తెలుసుకున్న అత్తయ్య గారు తన పిల్లలనైనా మీ దగ్గరికి తీసుకువచ్చి ఆ విషయం మీకు చెప్పాలి అనుకుని చాలా ప్రయత్నించారు. అందులో భాగంగానే వినూత్న ప్రమాదంలో ఉంది అని ఆమెకు తెలిసింది. దాంతో హడావిడిగా అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ వినూత్న లేదు. ప్రమాదం నుండి బయటపడి స్పృహ లేని పరిస్థితిలో అర్జున్ అక్కడ పడి ఉన్నాడు. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి పెద్దింటి అబ్బాయి అని అర్థమవడంతో అతనికి సంగీతాన్ని ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అని వినూత్న చేసిన సహాయాన్ని సంగీత చేసింది అన్నట్లుగా వాళ్ళకి చెప్పి వాళ్ళతో మాట తీసుకుని ఈ పెళ్లిని పీటల వరకు తీసుకువచ్చారు ఈ ఆడవాళ్ళంతా. అసలు న్యాయంగా ఈ పెళ్లి జరగాలి అంటే అది వినూత్న అర్జున్కి జరగాలి, కానీ సంగీత అర్జున్కి కాదు. అర్జున్ని పెళ్లి చేసుకునే అర్హత కేవలం వినూత్నకి మాత్రమే ఉంది అంటూ విషయాన్ని కొంచెం మార్చి చెప్పాడు సతీష్. దాంతో ఒక రకంగా హ్యాపీగానే ఉన్నా మరొక రకంగా ఒళ్ళు మండిపోతూ ఉంది జయంతి సుభద్రలకి. అంటే ఏంటి, మీరందరూ కలిసి మమ్మల్ని మోసం చేశారా అంటూ గట్టిగా అరిచాడు భానుప్రకాష్. అయ్యో, మోసం చేయాలనే ఉద్దేశం మాకు లేదండి. ఎవరైతేనే కాపాడింది మా ఇంటి ఆడపిల్లే కదా, ఆ ఉద్దేశంతో మీకు అలా చెప్పాము. సంగీత అయితే ఏముంది, వినూత్న అయితే ఏముంది, ఇద్దరు మా అమ్మాయిలే అయినప్పుడు మీరు మా ఇంటి ఆడపిల్లని మీ ఇంటి కోడలుగా చేసుకుంటాను అని మాకు మాట ఇచ్చారు. అందుకే నేను ఇలా చేశాను తప్ప వినూత్నకి ద్రోహం చేయాలి అని కాదు, మిమ్మల్ని మోసం చేయాలని అంతకన్నా కాదు అని అతన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది సుభద్ర. కానీ కాపాడిన వారు ఒకరైతే దాని ఫలితం పొందాలి అని చూసిన వారు మరొకరు. దీనికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. నా కొడుకు పెళ్ళి తన ప్రాణాన్ని కాపాడిన అమ్మాయితోని మాత్రమే. నా నిర్ణయంలో ఏ మార్పు ఉండదు. అది వినూత్న అని తెలిసిపోయింది కాబట్టి ఆ అమ్మాయికి ఇష్టమైతే అర్జున్ పెళ్ళి ఆ అమ్మాయితోటే జరుగుతుంది తప్ప మీ సంగీతతో ఎప్పటికీ జరగదు. తను మా ఇంటి కోడలు ఎప్పటికీ కాలేదు. మీరు ఎంత ద్రోహం చేసినా కూడా ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటున్నాను అంటే దానికి కారణం 10 మందిలో మన కుటుంబాల పరువు పోకూడదు అని మాత్రమే. అది దృష్టిలో పెట్టుకుని మీ నిర్ణయం ఏమిటో త్వరగా చెప్పండి అంటూ తేల్చి చెప్పేశాడు భానుప్రకాష్. దాంతో తన ప్లాన్ సక్సెస్ అయినందుకు అర్జున్ వంకరగా నవ్వుకుంటే ఎటువంటి గొడవ లేకుండా ఆ మాట తండ్రి నోటి నుండి అనిపించిన అర్జున్ తెలివితేటలకి మనసులోనే మురిసిపోయింది మహాలక్ష్మి. వినూత్నకి మాత్రం గుండెల్లో రాయి పడింది. వామ్మో, వీడితో పెళ్ళంటే నరకంలో నా కోసం సపరేట్గా ఒక బెడ్ని నేనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నట్లే. నా వల్ల కాదు బాబు, వీడిని నేను భరించలేను అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే చేసుకుంటుంది. మా వినూత్ననే మీ అర్జున్ని పెళ్లి చేసుకుంటుంది. మీ ఇంటి కోడలుగా వస్తుంది. ఇది తన తాతయ్యగా నేను ఇస్తున్న మాట అంటూ మాట ఇచ్చేశాడు విశ్వనాథం. అది విన్న వినూత్నకి చాలా కోపం వచ్చింది. కనీసం తన మనసులో మాట ఏంటో తెలుసుకోకుండా అలా అతను మాట ఇచ్చేశారు అని అనుకుంటూ అది ఆపడానికి ముందుకు రాబోతున్న ఆమె చేతిని పట్టుకుని, నువ్వు ఇప్పుడు ఇక్కడ ఏమైనా ఎగస్ట్రాలు మాట్లాడావు అంటే పళ్ళు రాలిపోతాయి. ఎలాగో పెళ్లి కూతురుగానే రెడీ అయ్యావు కదా, నోరు మూసుకుని వచ్చి నా పక్కన కూర్చుని మర్యాదగా నా చేత తాళి కట్టించుకో. మనకి మనకి గొడవలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. దానితో అతని మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ తనకి ఇష్టమైన వాడితో తన పెళ్లికి సిద్ధమైపోయింది వినూత్న. ఇది చాలా అన్యాయం, ఇలా జరగడానికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. అర్జున్ నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి నాకు ఆశలు పెట్టి ఇప్పుడు మరొక అమ్మాయిని అతనికిచ్చి పెళ్లి చేయడానికి నేను అస్సలు ఒప్పుకోను ఆవేశంగా అరిచింది సంగీత. ఏది అన్యాయం? తను తన ప్రాణానికి తెగించి అర్జున్ని కాపాడితే ఆ క్రెడిట్ నువ్వు తీసుకుని అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకోవడం అన్యాయం కాదా? అలాంటి అన్యాయాలు చేయాలని ప్రయత్నించే నీలాంటి అమ్మాయిలకి ఇలాంటి న్యాయాలే జరుగుతాయి. కాబట్టి వాళ్ళ పెళ్ళి చూడాలి అంటే నోరు మూసుకుని ఇక్కడ ఉండు. లేదు నేను చూడను, నా వల్ల కాదు అంటే మర్యాదగా ఇంటికి పో అంటూ సీరియస్గా చెప్పాడు విశ్వనాథం. ఆ మాటతో ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంగీత. ఆమెను ఓదార్చడం కోసం సాహితీ, జయంతి కూడా ఆమె వెనకే వెళ్ళిపోయారు. సుభద్రకి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఉన్నా అలా వెళితే విశ్వనాథం దృష్టిలో తను బ్యాడ్ అయిపోతుంది అని అనుకుని మౌనంగా ఉండిపోయింది. కానీ మనసులో మాత్రం కోపంతో రగిలిపోతుంది. ముహూర్తానికి టైం అవుతుంది, ఇంక పదండి అని విశ్వనాథం అనడంతో పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని తీసుకుని వారందరూ అక్కడి నుంచి వెళ్ళి పెళ్లి జరిగే చోటుకి వెళుతున్నారు. మనసులో ఎంత తిట్టుకున్నా తను ప్రేమించిన అర్జున్తో తన పెళ్లి అని తెలిసేసరికి వినూత్నకి చాలా ఆనందంగా అనిపించింది. ప్రేమించిన అమ్మాయిని అందరి అంగీకారంతో సొంతం చేసుకున్న అర్జున్కి కూడా మనసు ప్రశాంతంగా ఉంది. మహాలక్ష్మి ఆనందానికైతే అవధులు లేకుండా పోయాయి. చిన్నగా ఆమె చెవి దగ్గరికి వచ్చి, నిజం చెప్పండి అత్తయ్య, ఈ పెళ్ళి మధ్యలోనే ఆగిపోతుంది. వినూత్నకి అర్జున్కి మాత్రమే పెళ్లి జరుగుతుంది అని మీకు ముందుగానే తెలుసు కదా, మీరే కావాలని ఇదంతా ప్లాన్ చేశారు కదా అంటూ చిన్నగా ఆమెను అడిగింది ప్రియాంక. ఆ మాటతో అదిరిపడిన మహాలక్ష్మి దీనంగా ఆమె వైపు చూస్తూ, నీకు అర్థమైతే అర్థమైంది, కానీ దయచేసి ఈ విషయాన్ని మీ మావయ్య దగ్గర మాత్రం చెప్పకమ్మా. ఆయనకి తెలిసింది అంటే అర్జున్ పెళ్ళైన తర్వాత నువ్వు మళ్ళీ నీకు కొత్త అత్తయ్య గారు కావాలి అని వెతుక్కోవడం మొదలు పెట్టాలి అంటూ భయంగా చెప్పింది మహాలక్ష్మి. దాంతో చిన్నగా నవ్వుతూ, చెప్పన్లే, ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం చిన్నగా నవ్వుతూ అంది ప్రియాంక. అలా అందరి సంతోషాల మధ్య తను ప్రేమించిన అమ్మాయి మెడలో తాళి కట్టి తన సొంతం చేసుకున్నాడు అర్జున్. అదే సమయంలో వినీల మెడలో తాళి కడుతూ ఉన్నాడు రిషి. అలా ఎలా జరిగిందంటే ఒక 15 నిమిషాలు వెనక్కి వెళ్ళి వద్దాం. కరెక్ట్గా ఒక 15 నిమిషాల ముందు వినీల మెడికల్ రిపోర్ట్స్ అన్నీ స్టడీ చేస్తూ ఉన్నాడు రిషి. అవన్నీ చూస్తున్న అతనికి ఏదో తెలియని బాధ మనసులో కలగడంతో అతని కంటిలో చిన్నపాటి కన్నీటి పొర కదలాడుతూ ఉంది. కేసు చూస్తే చాలా క్రిటికల్గా ఉంది. ఈ టైంలో తనని రికవరీ చేయడం చాలా కష్టం, కానీ చెయ్యాలి. తనని నేను అలా బెడ్ మీద అస్సలు చూడలేను. ఎలా అయినా తనని కాపాడుకోవాలి అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే హడావిడి పడుతూ అక్కడికి వచ్చిన కార్తీక్, హలో సార్, మా వినీలకి ఎలా ఉంది అంటూ కంగారుగా అడిగాడు. అతన్ని అనుమానంగా చూస్తూ, మీరెవరు, ఆమెకి ఏమవుతారు అంటూ ప్రశ్నించాడు రిషి. నా పేరు కార్తీక్ సార్, నేను తనకి ఫ్యామిలీ ఫ్రెండ్ని. యాక్చువల్లీ తన సిస్టర్ రావాలి, కానీ ఈరోజు తనకి పెళ్ళి, అందుకే వినీల ఇలా సీరియస్ అయ్యింది అని ఆ విషయాన్ని నేను తనకి చెప్పలేదు. కాల్ రాగానే ఏమైందో ఏంటో అనుకుంటూ నేనే కంగారుగా వచ్చేసాను అంటూ చెప్పాడు కార్తీక్. అసలు తనకేం జరిగింది, ఎందుకు ఇలా కోమాలోకి వెళ్ళిపోయింది అడిగాడు రిషి. అదే సమయంలో పెళ్లి మండపానికి వచ్చిన ప్రీతి అక్కడెక్కడా రిషి కనిపించకపోవడంతో, సార్ గారికి హాస్పిటల్ పేషెంట్లు తప్ప మరో ధ్యాస ఏమీ ఉండదనుకుంటా, వెళ్ళి ఇలా సారీలో తనకి కనిపించి ఒక జలకిచ్చి నాతో పాటు తీసుకువచ్చేసుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి తన కారు తీసుకుని ఉత్సాహంగా బయలుదేరింది ఆమె. అది సార్, ఒక యాక్సిడెంట్లో ఇలా జరిగింది. ఆ యాక్సిడెంట్లోనే తన తల్లిదండ్రులు చనిపోవడంతో అది కళ్ళారా చూసిన ఆమె ఇలా కోమాలోకి వెళ్ళిపోయింది అంటూ చెప్పాడు కార్తీక్. అది విన్న రిషి ఆలోచనలో పడ్డాడు.
యాక్సిడెంట్ ఏ రోజు ఎప్పుడు జరిగిందో కొంచెం చెప్తారా అంటూ క్యూరియాసిటీగా అడిగాడు అతను. దాంతో అతను డేట్ చెప్పడంతో, అంటే తను నా లవ్ ప్రపోజల్కి తన అభిప్రాయం చెప్తాను అన్న రోజే తనకి ఈ యాక్సిడెంట్ జరిగిందనమాట అని చిన్నగా అన్న రిషి మాట విని, ఏంటి సార్ అంటున్నారు? కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూస్తూ అనుమానంగా అడిగాడు కార్తీక్. ఆ మాటతో కొంచెం కంగారు పడుతూ, ఆహా ఏమీ లేదు, నార్మల్గా అడుగుతున్నాను అంతే అని రిషి కవర్ చేయాలని చూసినా కార్తీక్కి అనుమానం రావడంతో, మీరు వినీలని ప్రేమించిన రిషినా అంటూ అడిగాడు. ఆ ప్రశ్న అతన్ని నోటి నుండి విని కొంచెం షాక్ అయిన రిషి, అవును, కానీ ఈ విషయం మీకెలా తెలుసు అంటూ అయోమయంగా అడిగాడు. ఎలా తెలియడం ఏంటి సార్, తను మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడే కదా ఆ యాక్సిడెంట్ జరిగింది. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. ఆ అబ్బాయికి ఎస్ చెప్పాలని ఉన్నా మీకు నచ్చకపోతే తనలో ఆశలు పెంచిన దాన్ని అవుతాను. అందుకే ముందు మీరు చూసి అతను మీకు నచ్చితే నేను తన ప్రేమను అంగీకరిస్తాను అని వాళ్ళ అమ్మా నాన్నని మీ దగ్గరికి తీసుకుని తను వస్తూ ఉండగానే ఈ యాక్సిడెంట్ తనకి జరిగింది. అందుకే అందరూ వినీల వల్లనే తన తల్లిదండ్రులు చనిపోయారు అని ఆమెని ద్వేషంగా చూస్తూ ఉంటారు. ఆ బాధతోటే అనుకుంటా తను కూడా ఇప్పటి వరకు కోలుకోలేకపోయింది అంటూ జరిగింది చెప్పాడు కార్తీక్. అదంతా విన్న రిషికి ఆనందపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. వినీలకి ఈ పరిస్థితి రావడానికి ఒక రకంగా తనే కారణమని తలుచుకుంటూ ఉంటే ఏదో తెలియని బాధ అతని మనసులో కలుగుతుంది. అప్పుడే లోపలికి వచ్చిన నర్స్, డాక్టర్ ఆ పేషెంట్కి మళ్ళీ ఫిట్స్ వచ్చాయి, ఒకసారి త్వరగా రండి అంటూ చెప్పడంతో కంగారుగా రూమ్ వైపు పరుగు తీశారు రిషి. ఆ వెనక్కి వెళ్ళాడు కార్తీక్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.